నిజాన్ని నిర్మోహమాటంగా మాట్లాడగలిగే నాయకురాలు దివంగత నేత ఉమ్మడి ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ ముద్దుబిడ్డ వైఎస్ షర్మిలమ్మ. పార్టీ ఏదైనా, సొంత పార్టీలో అయినా జాతీయ పార్టీలో అయినా ఎవరినీ ఉపేక్షించని ధీరత్వం. ఓవైపు అన్న వైఎస్ జగన్ తప్పుల్ని ప్రజలకు తెలియజేస్తూ, మరోవైపు నారా చంద్రబాబు నాయుడికి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యతలను గుర్తు చేస్తూ ప్రజానాయకురాలిగా ముందుకెళ్తోంది. టీడీపీ నాయకుడు చంద్రబాబు ప్రోత్సాహంతోనే షర్మిల వైసీపీని వ్యతిరేకిస్తుందంటూ వైసీపీ నాయకులు వేస్తున్న నిందలను తోసిపుచ్చుతూ ఒక జాతీయ పార్టీని చంద్రబాబు తన ఎదుగుదల కోసం ఎన్నడూ వాడుకోలేదని న్యాయం వైపు నిలబడింది. తండ్రి వైఎస్ఆర్, బాబాయ్ వైఎస్ వివేకానందరెడ్డి రాజకీయ భావజాలాల్ని కలిగిన షర్మిల కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలిగా తనదైన పందాలో దూసుకెళ్తోంది. ఓవైపు తండ్రి, మరోవైపు బాబాయ్ ఆశయాలకు కట్టుబడి పనిచేస్తూ దారుణ హత్యకు గురైన బాబాయ్ కుటుంబానికి న్యాయం చేయాలని పోరాడుతోంది. ప్రభుత్వాన్ని ఇరకాటబెట్టే ప్రయత్నంలో భాగంగానే వ్యవస్థలోని లోపాల్ని ఎండగడుతుంది. వాస్తవానికి ఆమె ఎవరో ప్రోత్సహిస్తే పార్టీలు మారే వ్యక్తి కాదు. వైఎస్ రాజశేఖర రెడ్డి వారసురాలుగా ఇప్పటికే తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు సొంతం చేసుకుంది. గతంలో సీఎం హోదాలో జగన్ ఉన్నా, చంద్రబాబు ఉన్నా విపత్తులు సంభవించినప్పుడు ఏరియల్ వ్యూ ద్వారానే సంఘటనను పరిశీలించేవారు. కానీ అందుకు భిన్నంగా ప్రస్తుతం చంద్రబాబు నేరుగా బాధితుల దగ్గరికి వెళ్తున్నారు. కొందరు రాజకీయ నాయకులు సంఘటన జరిగిన వారానికి గాని, సంఘటన సమసిపోయిన తర్వాత గాని పర్యటించేవారు. అయితే వైఎస్ షర్మిల మాత్రం సంఘటన జరిగిన వెంటనే సంఘటన స్థలానికి చేరుకుని ఆ ప్రాంతాల్ని నేరుగా పరిశీలించారు. దీన్ని బట్టి క్షేత్రస్థాయి రాజకీయాలకు ఆమె ప్రాధాన్యత ఇస్తున్నారనేది అర్థమవుతా ఉంది. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా టీడీపీ పార్టీ కంటే వైఎస్ షర్మిలానే ఇరకాటంలో పెట్టారు. గతంలో వైఎస్ వివేకానందరెడ్డి చనిపోయినప్పుడు జగన్ ఎందుకు ధర్నా చేయలేదని రెండు ఇళ్లల్లో జరిగిన గొడవని భూతద్దంలో చూపించి జాతీయ స్థాయిలో సానుభూతి పొందాలనే జగన్ ప్రయత్నాన్ని కూడా ఎండగట్టిన ఘటన రాజకీయ నాయకులకు అద్దం పట్టేలా ఉంది. మరోవైపు చంద్రబాబు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఏపీలో ఇంకా కాంగ్రెస్ మూలాలు ఉన్నాయని ఇలాంటి సంఘటనలు చూసినప్పుడు అర్థమవుతాయని పలువురు రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. కాంగ్రెస్లో సరైన నాయకత్వం లేక కాంగ్రెస్ పార్టీ ఓటు రూపంలో బయటకు రావట్లేదు. కానీ వాస్తవానికి గ్రామీణ ప్రాంతాల్లో పలుచోట్ల ఇప్పటికీ కాంగ్రెస్ ఆనవాళ్లు కనబడుతున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇందిరమ్మ ఇళ్లు, రాజీవ్ గాంధీ ఆరోగ్యశ్రీ పథకాల ద్వారా లబ్ధి పొందిన ప్రజలు కాంగ్రెస్కు ఓటర్లుగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి సరైన నాయకత్వం అందించే నాయకులుంటే వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ అధికారం వస్తుందనే ఊహాగానాలు రాష్ట్రంలో వెల్లువెత్తుతున్నాయి. అందుకు నిలువెత్తు నిదర్శనం తెలంగాణలో గత పదేళ్లు బీఎస్ఆర్ రాజకీయాలకు అడ్డుకట్ట వేస్తూ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ తరపున గెలవడమే. అదేవిధంగా ఏపీలో కూడా ప్రజలు కాంగ్రెస్ వైపు చూసే అవకాశం ఉందని కాంగ్రెస్ నాయకులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారంటే అందుకు వైఎస్ షర్మిల అనే కారణమని చర్చలు జరుగుతున్నాయి. రానున్న ఐదేళ్లలో కాంగ్రెస్ ఇలానే ముందుకు కొనసాగితే భవిష్యత్తులో ధీటైన ప్రతిపక్షంగా నిలబడుతోందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ధైర్యంగా మాట్లాడగలిగే చొరవ, అన్యాయాన్ని ఎదిరించే ధీరత్వం, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడగలిగే నిఖచితత్వం షర్మిలకు తన తండ్రి నుంచి వారసత్వంగా వచ్చింది. షర్మిల ఒక ఎంపీ అభ్యర్థిగా ఓటమి పాలయ్యుండొచ్చు, కానీ రాజకీయాల్లో ఓటమి అనేది సర్వసాధారణం. దేశ స్థాయిలో అధికారం కోల్పోయిన కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల్లో కేంద్రం బీజేపీకి గట్టి పోటీ ఇచ్చింది. దీంతో దేశంలో మళ్లీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని రాజకీయ నిపుణులు చర్చించుకుంటున్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందనే నమ్మకాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడం కేవలం షర్మిల వల్లే సాధ్యమవుతుందని స్పష్టమవుతోంది. షర్మిల నేతృత్వంలో ఏపీలో కాంగ్రెస్ మళ్లీ పూర్వ వైభవం సంపాదించుకుంటుందని అనుకుంటున్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.